Welcome to Dattavani world. ఏడవ అధ్యాయం గురుచరిత్ర ప్రారంభం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి గురు దత్తాత్రేయ గురుభ్యో నమః. చండాల శ్రీ దైవానుగ్రహం వలన గోకర్ణమునకు వచ్చి శివరాత్రి పర్వదినమున శివానుగ్రహం పొంది కైలాసమునకు వెళ్ళుట. నామధారకుడు సిద్ధయోగి నమస్కరించి, స్వామి, మన దేశంలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి కదా, ఈ క్షేత్రాన్ని స్వామి ఎందుకు ఆశ్రయించారో సెలవీయండి అని వేడుకున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు. నాయన, పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనే పేరుగల రాజు ఉండేవాడు. అతడు వేదమార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను అడవికి వెళ్ళి క్రూర జంతువులను వేటాడుతూ ఒక రాక్షసుని చూచాడు. విషపూరితమైన బాణాలను అతనిపై వేసి వేశాడు. అతను చనిపోతూ తన తమ్ముడైన మరో రాక్షసుని పిలిచి ఆ రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు. ఆ రాక్షసుడు అవకాశం కోసం తన మాయమాటలతో ఒక వంట బ్రాహ్మణుడి రూపంలో రాజు కొలువులో చేరి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకనాడు అతడు పితృశ్రాద్ధానికై రాజు వశిష్ఠాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు. ఆ రాక్షసుడు అదే అనువుగా తలచి ఆ మహర్షులకు నరమాంసాన్ని కలిపి భోజనంలో వడ్డించాడు. మహర్షులు అది తెలుసుకొని రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైన నరమాంసాన్ని వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడివై జీవించు అని శపించాడు. అప్పుడు ఆ రాజు తనకు తెలియకుండా జరిగిన తప్పిదాన్ని గుర్తించి అన్యాయంగా శపించిన మహర్షులపై ప్రతిశాపం ఇవ్వాలని జలా జలాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడు రాజు భార్య మదయంతి అడ్డుపడి గురువులను శపించడం పాపమని చెప్పింది. రాజు శాంతించి శాపజలాన్ని తన పాదాలపైననే పోసుకున్నాడు. అందువలన కల్మషపాదుడు అనే పేరును గ్రహించాడు. మదయంతి మహర్షుల పాదాలపై పడి ప్రార్థించగా వారు పన్నెండు సంవత్సరముల తర్వాత పిశాచత్వం పోతుందని చెప్పి వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి ఆ రాజు బ్రహ్మరాక్షసుడై అరణ్యంలో తిరుగుతూ కనిపించిన ప్రాణినల్లా చంపి తింటూ ఉండేవాడు. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు ఆ మార్గం గుండా వస్తూ ఉంటే చూసి కల్మషపాదుడు ఆ బ్రాహ్మణుని చంపి తిన్నాడు. బ్రాహ్మణుని భార్య ఆ సంఘటన చూసి శోకంతో పన్నెండు సంవత్సరముల తర్వాత పిశాచత్వం తొలగిపోయి మానవరూపం వచ్చిన తర్వాత నీవు భార్యా సంగమం చేస్తే నశిస్తావు, తక్షణమే మరణిస్తావు అని శపించింది. ఒకరోజు శాపవిముక్తుడైన రాజు తన రాజ్యంలోనికి పోయి రాణిని చూస్తూ తనకు కొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు. అందువలన రాజు దంపతులు ఎంతో దుఃఖించి ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఒకరోజు గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు గౌతమ మహర్షి, రాజా, గోకర్ణం వంటి పవిత్రమైన పుణ్యక్షేత్రం ఇంకొకటి లేదు. అక్కడి శిలలన్నీ కూడా శివలింగాలే. ఎంతటి శాపమైనా గోకర్ణేశ్వరుని దర్శనం స్పర్శనములతోనే విమోచనం కలుగుతుంది. నా కళ్ళతో నేను చూసిన ఒక వృత్తాంతాన్ని చెప్తాను. పూర్వం సౌధామిని అనే ఒక అందమైన బ్రాహ్మణ కన్య ఒక ఆమె ఉండేది. ఆమెకు వయసుకు మించిన భర్తతో వివాహం చేశారు. భర్త కొద్ది కాలంలోనే చనిపోయాడు. ఆమెకు పిల్లలు కలగకముందే భర్త చనిపోయాడు. కావున ఆమె కామవశంతో ఒక కోమటిని ఉంచుకుంది.
జారత్వమెన్నడూ దాగదు కదా. త్వరలో ఈ రహస్యం బంధువులందరికీ తెలిసిపోయి వారు ఆమెను వెలివేశారు. అప్పటి నుండి ఆమె నిర్భయంగా వైశ్యునితో జీవించసాగింది. ఇంతలోనే మద్యపానానికి కూడా అలవాటు పడింది. ఒకరోజు మద్యం తాగిన మైకంలో ఆవుదూడను మేక అని చంపి తలను మాత్రం ఉంచి శరీరమంతా కూడా వైశ్యునికి వండి పెట్టి తను కూడా తిన్నది. మర్నాడు ఆ ఆవు తలను చూసి ఏమి చేయాలో పాలుపోక ఆవుదూడను పులి చంపి తినిపోయిందని అబద్ధం కూడా చెప్పింది. ఈ విధంగా కొన్నాళ్ళు జీవించింది. ఆ తర్వాత చనిపోయింది. ఆ తర్వాత పూర్వజన్మలో చేసుకున్న పాపమును అనుసరించి ఒక పేద కుటుంబంలో పుట్టు గుడ్డి కుష్ఠరోగిగా జన్మించింది. కొద్ది దినాల్లోనే ఆమె తల్లిదండ్రులు చనిపోయారు. ఆమెను చూసి అందరూ అసహించుకునేవారు. భిక్ష చేసుకుని ఏదో వచ్చింది మాత్రం తింటూ బతుకుతూ ఉండేది. ఒకరోజు భిక్షకని బయలుదేరి ఊరంతా తిరిగినా భిక్ష దొరకలేదు. ఆ రోజు శివరాత్రి కనుక ఉపవాసం ఉద్దేశంతో జనులెవరూ వంట చేసుకోలేదు. కుష్ఠరోగి అయిన ఆమె ఆకలితో అలమటిస్తూ ఒక తనకి కోపం వచ్చి అలా వీధులంతా తిరుగుతూ ఉన్నది. ఎవరో మారేడు దళములను కొన్ని ఆమె చేతిలో ఉంచారు. అవి తినడానికి పనికిరావని తలచి జార విడిచింది. అవన్నీ ఒక శివలింగం మీద పడ్డాయి. ఆ రోజంతా శివరాత్రి కనుక భిక్ష ఎవరూ వేయలేదు కనుక ఉపవాసం చేసిన ఫలితం కూడా ఆమెకు దక్కింది. అంతేకాక ఆ రాత్రంతా శివనామ సంకీర్తన విన్నది. మరునాడే చనిపోయింది. ఆమెను యమలోకానికి తీసుకువెళ్లాలని యమకింకరులు వస్తే అదే సమయంలో శివదూతలు వచ్చి అక్కడ ప్రత్యక్షమై వాళ్ళని వెళ్ళగొట్టి ఆమెను కైలాసానికి తీసుకుని వెళ్ళారు. అసంకల్పితంగానే చేసిన ఆమె వ్రతానికి ఇంత ఫలితం ఉంటే మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దానికి ఫలితం చెప్పతరమా? కనుక రాజా, గోకర్ణానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు. గోకర్ణమంతటి పవిత్ర పుణ్యక్షేత్రం ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ కూడా చంద్రుడు నక్షత్రాలు అనుకుంటే గోకర్ణం పాపమనే కారు చీకట్లను నశింపచేసేటటువంటి సూర్యుని వంటిది. ఆ క్షేత్ర దర్శనం వల్లనే కాకుండా స్మరణం వల్ల కూడా పాపాలన్నీ పోతాయి. అక్కడ ఇంద్రాది దేవతలు కూడా తపస్సులు చేసి శివానుగ్రహం వలన సర్వాభీష్టాలను పొందారు. అక్కడ మహాబలేశ్వరుని బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్ విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసువులు తూర్పు ద్వారంలోను, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలోను, వరుణుడు మొదలగు దేవతలు పడమటి ద్వారంలోను, కుబేరుడు, భద్రకాళి, వాయు వాయుదేవుడు, సప్తమాతృకలు ఉత్తర ద్వారంలోను నిలిచి ఆయనను నిత్యము ఉపాసిస్తూ ఉంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలగు మునీశ్వరులు, విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడు మొదలగు మహర్షులు, సనక సనందనాది బ్రహ్మ మానసపుత్రులు, నారదాది దేవతలు, సిద్ధులు, సాధ్యులు, యతులు కూడా నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తూ ఉంటారు. రావణుడు మొదలగు రాక్షసులు కూడా గోకర్ణేశ్వరుని సేవించి వరాలను పొందారు. ఇక్కడ చేసిన తపస్సు, జపం, ధ్యానం లక్ష రెట్లు ఫలితంను కలిగిస్తుంది అని గౌతమ మహర్షి రాజుకు క్షేత్రమహాత్యాన్ని వివరించారు. అప్పుడు ఆ రాజు గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి కొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం నుంచి విముక్తుడయ్యాడు. కనుక ఓ నామధారక, ఎందరో మహానుభావులు తపస్సు చేయడం వలన ఈ గోకర్ణం పరమ పరమ పవిత్రం అయింది. గణపతి కూడా ఇక్కడ శివలింగాన్ని స్థాపించడం జరిగింది. అందుకే పరమ సాధుజీవుడైన శ్రీపాదస్వామి కూడా ఈ క్షేత్ర మహాత్యాన్ని పునరుద్ధరించారు. ఆ తరువాత ఆయన కృష్ణా తీరంలోని కురుపురం, రాయచూరుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో ఒక ద్వీపం, దీన్ని కురువపురం అని కూడా అంటారు. అక్కడికి వెళ్ళి గుప్తంగా జీవించారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం శ్రీపాదస్వామినే నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ గురుభ్యో నమః. ఏడవ అధ్యాయం సంపూర్ణం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.